వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల నాలుగు తర్వాత అధికారం చేపట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి తన కొడుకును అడ్డం పెట్టుకుని తండ్రి కొడుకులు దోచుకున్న లక్షల కోట్ల రూపాయల మీద సిబిఐ పదకొండు కేసులు, ఈడీ కేసులు పడిన సంగతి తెలిసిందే. ఆ కేసుల్లో ఇప్పటికీ జగన్ రెడ్డి వాయిదాలకు వెళ్లకుండా సుమారుగా నాలుగు వేల వాయిదాలు ఎగ్గొట్టి తిరుగుతున్న పరిస్థితి కూడా మనం చూసాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని తెలిసి యూరప్ వెళ్లే ప్రయత్నం చేశాడు. ఆనాడు సిబిఐ అడ్డుకుంది. యూరప్ వెళ్ళడానికి వీలు లేకుండా కోర్టులో పిటిషన్ ఫైల్ చేయటం, సిబిఐ కోర్టు కూడా రద్దు చేయడం జరిగింది. చాలా కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యూరప్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకుని మళ్ళీ కోర్టును అభ్యర్థించగా సిబిఐ వ్యతిరేకించింది. అయినా సిబిఐ కోర్టు కొన్ని కండిషన్స్తో జగన్మోహన్ రెడ్డికి యూరప్ వెళ్ళడానికి పదిహేను రోజులు పర్మిషన్ ఇచ్చింది. అక్టోబర్లో జగన్మోహన్ రెడ్డి యూరప్ వెళ్ళబోతున్నాడు. యూరప్ నుంచి రాగానే కోర్టుకి పర్సనల్గా అటెండ్ అవ్వమని చెప్పి కోర్టు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. నాలుగు వేల వాయిదాలకు రాకపోయినా ప్రశ్నించిన కోర్టు యూరప్ నుంచి రాగానే ఆ యూరప్ వివరాలు సమర్పించడానికి కోర్టుకు రమ్మంది. ప్రజల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే, ఈ లక్షల కోట్లు యూరప్లో కూడా దాచుకున్నాడా, వాటిని సరి చేసుకోవడానికే జగన్మోహన్ రెడ్డి యూరప్ వెళుతున్నాడా, పాత కేసులేంటి, ఈ వాయిదాలేంటి, ఈ గోలేంటి అని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి వెనక్కి తిరిగి వస్తాడా అన్న ప్రశ్న కూడా బలంగా ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, కేసులు, కోర్టు తీర్పు, యూరప్ పర్యటన, తిరిగి వస్తాడా రాడా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి. ఇప్పుడు మీరు చెప్పిన ఇంటర్ ఇంట్రో చూశాను నేను. ఇందులో రెండు అంశాలు ఉన్నాయండి. ఒకటి, పుష్కర కాలం పాటు ఆయన కేసులు తేలట్లా, ఈడీ సిబిఐ కేసులు, పాత కేసులు. ఏమండి, నాలుగు వేల పైన వాయిదాలకు అతను అటెండ్ అవ్వలేదు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరే అదేదో పెట్టుకున్నాడు, కానీ ముఖ్యమంత్రిగా దిగిపోయి ఆడు సీన్ సితారైపోయి సంవత్సరం నాలుగు మాసాలు అయిపోయింది. ఇప్పటికీ కూడా వెళ్ళలేదు. కో కోడికత్తి కేసులు హాజరవ్వలేదు. అతను పాస్పోర్ట్కి తీసుకోవడానికి కోర్టు కూడా హాజరవ్వలేదు. పాస్పోర్ట్ మీద ఉన్న అభ్యంతరాలు తొలగించుకోవడానికి కోర్టుకు వెళ్ళాల్సి వస్తే కూడా వెళ్ళలేదు. ఎందుకు ఆయనకు అంత వెసులుబాటు ఇచ్చారు? సరే, ఇప్పుడు ఆయన అక్రమాస్తుల కేసుల విషయంలో ఆ దాల్మియా సిమెంట్లు ఇలాంటివన్నీ కూడా మళ్ళీ లైన్లోకి వచ్చినాయి. అవన్నీ కొట్టేయడం, డిశ్చార్జ్ పిటిషన్ కుదరదని చెప్పేసి అది మళ్ళీ లైవ్లోకి వస్తున్నాయి. సిబిఐ కూడా వివేకానంద రెడ్డి గారి కేసుల విషయంలో దర్యాప్తు అయిపోయిందంటే మీరు చేయమంటే చేస్తామంటే మళ్ళీ చేయమంటే ఎనిమిది వారాలు టైం ఇచ్చారు, అదొకటి లైన్లోకి వస్తుంది. వీటిల్లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ సిబిఐ ఈడీ కేసులో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ పదహారు నెలల జైలు, బెయిల్ మీద ఉన్నాడు అతను. నలభై మూడు వేల కోట్లు సీజ్ చేసి ఉన్నారు.
అందులోనే చాలా అపభ్రంశం కింద ఉంది. ఇతను అసలు ఈ ఈ వ్యవస్థల మీద కంప్లీట్ ఒక్క జగన్మోహన్ రెడ్డి వలన ఈ దేశంలో మన అత్యంత విశ్వాసం పెట్టుకునే న్యాయస్థానాల మీద, వ్యవస్థల మీద అపోహలు వచ్చే విధంగా ఉంది, మో మొహమాట లేకుండా చెప్పాలంటే. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఇతను యూరప్ వెళ్ళడానికి పెట్టుకున్నాడు. వాళ్ళు కూడా నిబంధనలు పెట్టి పంపించారు. ఒకవేళ అతనికి ఏ వెసులుబాటు ఉందో, వాళ్ళకి ఏ అవకాశాలు ఉన్నాయో తెలియదు. ఇది చాలాసార్లు ఇతను లండన్ వెళ్ళినా లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళినా అనుమతి ఇవ్వటం, పంపించడం. మరి ఇలాగ అనుమతి లండన్ వెళ్ళడానికి అనుమతి మరి కోర్టుకి ఎందుకు రావట్లేదు, నేను ఎందుకు అడగట్లేదు, నాకు అర్థం అవ్వట్లేదు. అసలు దీనికి ఈ ఈ ప్రశ్నలకు సమాధానం ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత వ్యవస్థల మీద ఉందా లేదా, ఇది ఒకటి గమనించాలండి. నెక్స్ట్ ఇప్పుడు sit దర్యాప్తు జరుగుతుంది. ఈ దేశం విస్తుపోయేంత మద్యం స్కామ్ జరిగింది అక్కడ, హ్యూజ్ అమౌంట్ తోటి. ఇప్పుడు ఆ డబ్బులన్నీ కూడా విదేశాల్లో దాచారు, తరలించారు, మనీ లాండరింగ్ ఉంది, ఈడీ కూడా ఎంటర్ అయింది. ఇలాంటి సమయంలో అతను విదేశాలకు పంపిస్తే ఈ డబ్బులు అన్నట్లు సర్దుబాటు చేసుకుంటారన్న ఆలోచన సిట్టుకు ఉండాలి కదా, వాళ్ళు అబ్జెక్ట్ చేయాలి కదా. ఇప్పుడు సిట్టు ఇతను ఇతని పేరు మధ్యలో ఒకటి రెండు సార్లు వచ్చింది. వచ్చినప్పుడు ఇతను ఇతనికి ఇతను అవసరం అండి మాకు, ఇతను ఇప్పుడు ఇతను విచారణ చేయాల్సి ఉంది, ఇతను పంపించడానికి వీల్లేదని వాళ్ళు అభ్యంతరం పెట్టాలి కదా. ఏ ఏం జరుగుతుందో తెలియట్లేదు ఎవరికైనా, గందరగోళం కింద ఉండి ఈ గందరగోళం నుంచి అతను స్కిప్ అవుతూ వచ్చాడు.
అంత గందరగోళంగా ఉంది.
ఇటువంటి పరిస్థితుల్లో ఈ చట్టాలు, న్యాయాలు, కోర్టులు మొత్తం అన్నీ ఎత్తేస్తే ఎవడు బతుకుతాడు? మైటీజ్ రేట్ బతుకుతారు. ఇప్పుడు రాజ్యాంగాన్ని, చట్టాన్ని గౌరవించడం, దాన్ని అమలు చే గౌరవించడమే కాదు, వాటికి లొంగి ఉండడమే కాదు, దాన్ని అమలు పరిచే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా పద్ధతిగా ప్రజాస్వామ్య విధానాన్ని రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి, ప్రజల పట్ల బాధ్యతతో పనిచేయాలి. ఎవడైనా సరే, పాలకులైనా, ఇప్పుడు జ్యుడిషియరీ అయినా, శాసన వ్యవస్థ అయినా, ఎవరైనా సరే ఎవరా బాధ్యత తీసుకున్నట్టు లేదండి. ఎందుకంటే సామాన్యుడు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, బిలో పావర్టీ లేని వాళ్ళకి మాత్రమే చట్టాలు, న్యాయాలు, ధర్మాలు. మిగతా ఆ పైన ఉన్న వాళ్ళందరికీ, క్రీమీ లేయర్ అందరికీ హ్యాపీ, వాళ్ళు ఎలాగైనా బతకొచ్చు, ఎన్ని వేల కోట్లైనా ఎగ్గొట్టేయచ్చు, ఈ దేశాలకు పారిపోవచ్చు, ఎంత దోపిడీ అయినా చేయొచ్చు, ఎన్ని నేరాలైనా చేయొచ్చు, వాళ్ళు హ్యాపీగా యథేచ్ఛగా తిరగచ్చు. ఒకవేళ శిక్ష పడిపోయిన తర్వాత కూడా ఆ కేసులో కొట్టించేసుకోవచ్చు. ఇలా ఉన్నది పరిస్థితి. దీంట్లో మరి ఇది ఏ రకంగా ప్రజాస్వామ్యం, ఇది ఏ రకంగా చట్టం, రాజ్యాంగం అమలవుతున్నట్టండి? ఇది ఇది ఒక ఇది ఒక లెక్క, అందరికీ ఆవేశం, బాధ వస్తుంది. ఇంకో లెక్క ఏంటంటే, మన దొడ్లో పాము తిరుగుతూ ఉంటుంది. ఆ పాము అటు ఇటు కళ్ళు తిరుగుతున్నట్టు మనం భయం వేస్తూ ఉంటుంది, ఏ రాత్రిగాడ ఎప్పుడు బయట పాస్ పోసుకోవడానికి వెళ్ళినప్పుడు కరిచేద్దామో అని. అది బయటకు పోతుంది అనుకోండి, పోని పో పోనివరా బాబు అని పోనివ్వటం ఒక లెక్క, లేదా పట్టుకుని బంధించి ఆ పాములు బట్టి వాళ్ళని తెప్పించుకుని దాన్ని పట్టించి పంపించేయటం ఒక లెక్క. ఇంకోటి అంటే కొట్టి చంపడం, జీవహింస, కొట్టి చంపడం, ఈ ఇటువంటి వాటిలో ఇప్పుడు మన చట్టాలు ఒప్పుకోవు కాబట్టి ఆ పాముని పట్టించేయడానికి ట్రై చేస్తారు. ఆ స్నేక్ క్యాచర్స్ని పిలిపించి పాములు పట్టిస్తారు. లేదా ధనంతరం అది పోతుంది అనుకోండి, పోనీరా బాబు అని బతుకు జీవుడని వదిలేస్తారు. అలాగే ఈ దొంగలు ఇతను పాములు అంటాడు. అవినీతి సామ్రాజ్యం, అక్రమాస్తుల్లో ఇతను పెద్ద తిమింగలం అనకొండ. ఈ పాము నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ పాము బయటకు పోతే పోనివ్వాలి. ఎందుకంటే ఇక్కడ ఉంటే ప్రమాదం, జైల్లో ఉంటే కూడా ప్రమాదం. ఎందుకంటే ఆ క్రిమినల్ మైండ్ జైల్లో, ఇప్పుడు ఈ దేశంలో జైల్లో ఉండే పెద్ద పెద్ద స్కెచ్లు వేస్తున్నారు. నేరస్తులకే చాలా పట్టు ఉంటుంది అన్న చట్టాల మీద బాగా అవగాహన ఉంటుంది. జైలు నుంచే కథలు నడిపిస్తున్నారు, జైల్లోనే కథలు ముగిస్తున్నారు. ఇవన్నీ మనం ఇవన్నీ చూసాం మనం. ఇప్పుడు ఈ పాము బయటకు పోయిందనుకోండి, ఇప్పుడు నేను ఇదివరకు ఒకసారి చెప్పాను ఛానల్ క్రితం, ఇతను లండన్ వెళ్తాడో, అమెరికా వెళ్తాడో, దావోస్ వెళ్తాడో, యూరప్ వెళ్తాడో వెళ్తాడో పర్మిషన్ పెట్టుకుంటాడో, వచ్చేస్తూ ఉంటాడు. ఇది అలవాటు అయిపోయిందే కదా అని కోర్టులు కూడా పర్మిషన్ ఇస్తాయి, వెళ్ళి వచ్చండి ఇదివరకు వచ్చేసాడు కదా అని. ఈసారి వెళ్ళినాడు అక్కడ ఉండిపోతాడు. ఏదోసారి ఏం చేస్తాడంటే అక్కడే ఉండిపోతాడు, ఇంక రాడని అనుకున్నాం. నేను చెప్పాను ఇదివరకు అన్నాను నేను. నా అనుమానం ఏంటంటే ఇప్పుడు వెళ్ళాడు ఇంక రాడేమో అనుకుంటున్నాను నేను.
గతంలో మనం చూసాం, అనేక మంది వెళ్ళారు, రాలా.
ఇక రావటం ఇప్పుడు సిట్టు దర్యాప్తు మీదకు వచ్చింది, ఒక అడుగు దూరంలో ఉంది. అలాగే వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు కూడా దగ్గరికి వస్తుంది. ఇవన్నీ మీదకి వచ్చినప్పుడు ఆ పాత బెయిల్ రద్దు అయిపోతుంది. అంటే జీవితకాలం జైల్లో గడపాలి, జీవితకాలం జైల్లోనే గడపాలి కదా. ఇంకా ఇక ఇతను ఏదైనా ఉద్ధరిద్దాం పార్టీ మళ్ళీ అధికారంలో ఇవన్నీ కళ్ళు అయిపోతే ఇతను నమ్ముకున్న వాళ్ళందరూ నట్టేట్లో మునిగిపోతారు. దానికంటే కూడా ఇప్పుడు ఏదో వంకన బయటికి వెళ్ళి ఇంకా అక్కడే ఉండిపోవడం అనుకోండి, ఇతను డబ్బంతా అక్కడ తరలించేసాడు ఇతర దేశాల్లోనే. ఇప్పుడు అతను కొల్లగొట్టేసిన సొమ్ములో టెన్ ట్వంటీ పర్సెంట్ దేశంలో ఉంటుందండి. ఇటు లక్ష కోట్లైనా రెండు లక్షల కోట్లైనా టెన్ ట్వంటీ పర్సెంట్ మిగతా అంతా కూడా వివిధ మార్గాల్లో ఇతర దేశాలకు వెళ్ళిపోయింది. దీవులు కూడా కొనేసుకున్నాడు ఇతను. ఇంకా అక్కడ ఉండిపోవడానికి పిల్లలు అక్కడే ఉన్నారు, భార్య సమేతంగా వెళ్తాడు, ఇంకా అక్కడ ఉండిపోతాడు. ఇతనికి తల్లి చెల్లి ఇటువంటి ఎమోషన్స్ ఏమి లేవు, ఓన్లీ క్యాల్కులేషన్సే. అటువంటిప్పుడు ఇతను ఆ అటాచ్మెంటు ఎమోషను ఎవరితోటి సెంటిమెంట్ లేదు, అక్కడ ఉండిపోతాడు. ఎవరినో ఉంటే అక్కడికి వస్తారు చుట్టాలు, ఏదైనా పండగ చేసుకున్నా ఏ కార్యక్రమం చేసుకున్నాను ఎంతసేపు వెళ్తారు. ఇప్పుడు ఇవాళ ప్రపంచం గుప్పిట్లోకి వచ్చింది కదా.
అవును,
అతను ఏమనుకోవచ్చు, వీళ్ళని ఓడించారు ప్రజలు, ఇక వీళ్ళ పట్ల మనకు బాధ్యత ఎందుకు ఉండాలి, మామూలుగానే బాధ్యత లేని మనిషి, ప్రజల పట్ల చులకన భావం ఉన్నవాడు, ఈ చట్టాలని వాటిని గౌరవించిన మనిషి వేరే దేశంలో వెళ్ళిపోయి ఉంటాడు. ఇక్కడ ఉన్నప్పుడు అతను ఏం పీకలేకపోయినప్పుడు ఈ చట్టాలు అతను ఇంకో దేశం వెళ్ళిపోతే ఇంకేం పీకుతాయి అసలు.
చేయడం కూడా ఏం లేదండి.
ఇప్పుడు ఈ దేశంలో ఉన్నప్పుడే అతన్ని విచారణకి న్యాయస్థానాలకు రప్పించలేని వ్యవస్థలో ఇంకో దేశం వెళ్ళిపోయిన తర్వాత ఏం పీకుతారు అతన్ని? కాబట్టి అతను అక్కడికి వెళ్ళిపోయి మకం పెట్టేస్తాడు. ఆ ఆలోచన ఉండొచ్చు, నా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది అతను రాకుండా ఉండడానికి. ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఏడు పేట చూరుకుంటారు. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసులు లాంటి వాళ్ళు వాళ్ళందరికీ బిత్తరపోతారు. ఇప్పుడు ఇతను మళ్ళీ వస్తాడో టూ పాయింట్ ఓ రప్ప రప్ప అని కొంతమంది ఎగురుతున్నారు. ఏంటండి వాళ్ళందరికీ ఇతను చూపించినట్టే. కాబట్టి ఎవరో కూడా ఇలాగటోళ్ళని ఎప్పుడు కూడా నమ్ముకుని ఓవర్ యాక్షన్ చేస్తే దెబ్బైపోతారు. ఇతను నా లెక్క ప్రకారం ఇతను పోనే వెళ్ళిపోతారంటే పోనేవాళ్ళే, వెళ్ళిపోతారంటే పోనేవాళ్ళే. అక్కడితో అతని విశ్వసనీయత క్రెడిబిలిటీ మొత్తం పోద్ది. ఒకవేళ అతను ఇతర దేశాల నుంచి కూడా స్కెచ్లు వేసి దీన్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తాడు, కానీ అంత అంత ప్రభావం చూపించదు రాజకీయంగా ఉండదండి.
ఇతను ఇక్కడ ఇక్కడే ఉండి జైల్లో ఉన్నా కానీ ఎప్పుడు కానీ ఈ పాము మళ్ళీ బయటకు వస్తుంది, కూరలు మొలుస్తాయి, కూరలు పీకేసినా సరే. ఇతర దేశాల్లో ఉన్నప్పుడు ఇతను ఎంత బలమైన కూరలు ఉన్నా కానీ మన ప్రభావం ఉండదు. నా లెక్క ప్రకారం అతను పోనివ్వటమే బెటర్ ఆ పాముని. ఏంటండి ఇక్కడ ఉండి కరిపించుకుని కంటే అక్కడ అక్కడ పంపించే వెళ్ళిపోతాం, దానం పెట్టి ఒక ఏడు పేటు పోత పోని డబ్బులు అనుకుని ఇక్కడ ఉన్న అక్కడ సీజ్ చేసి ఆ ప్రభుత్వ ఖజానాకి వేసుకుంటే ఆ దొంగలందరినీ పట్టుకుని కొరడా దెబ్బలు కొట్టి మొత్తం లాగేసుకుంటే బెటర్. నా ఉద్దేశం అదండి.
పారిపోయిన దొంగ ప్రజలు చిరస్థాయి పేరు సంపాదించుకుంటాడు.
అంతే. ఇప్పుడు అక్కడితో ఆ ఇది ఆ వారసత్వాలు, ఆ గోల, ఆ సమస్యని వదులుతుంది.
పారిపోయిన దొంగే.
అమ్మయ్య పీడ విరగడైందిరా బాబు అని చెప్పేసి ఈ ప్రజలు కూడా ఊపిరి పీల్చి పోత పోతుంటే తను ఇప్పుడు మనం ఏం చేస్తాం, చాలా నష్టం చేస్తాడు కూడా, మన డబ్బులు తినేస్తాడు కూడా. అప్పుడు ఏమనుకుంటాం, ఆడు ఆడు దెబ్బేసాడు పోత మరి సామనే వదిలేండి ఆడితో పెంటెట్టుకోకుండా అనుకుంటాం. అలాగే అలాగే ఒప్పుకోవాలి. ఇక ఇప్పుడు రాష్ట్రంలో ఇతని మీద మాట్లాడుకునే దానికంటే రాష్ట్ర అభివృద్ధి గురించి ప్రభుత్వం సలహాలు, సూచనలు, విమర్శలు, ప్రభుత్వాన్ని దారిలో పెట్టుకోవడం ఇవన్నీ బెటరు టాపిక్. ఎంతసేపు ఈ ఏడు మోకాల గురించి మాట్లాడుకుంటాం అనేటువంటిది మనకున్న దురదృష్టం. ఇంకా అటువంటి వాడిని పోనవటం బెటర్ దేశం నుంచి.
ఇప్పుడు సిబిఐ కోర్టు పర్మిషన్ ఇచ్చిందండి. సిబిఐ కోర్టు హైదరాబాద్లో ఉంది, సిట్ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తూ ఉంది. ఆ సిట్కి ఈ హైదరాబాద్ సిబిఐ కోర్టులో పిటిషన్ వేసే అవకాశం ఉంటుందా? వెళ్ళనివ్వకుండా ఆపే అవకాశం?
ఎందుకంటే వాళ్ళు ఇంటర్నేషనల్ ఇప్పుడు ఇది లుకౌట్ జారీ చేయొచ్చండి.
లుకౌట్ నోటీస్ జారీ. ఓకే.
ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పుడు వాళ్ళ చేతిలో పని అది, అది ఎందుకు చేయట్లేదు ఏమిటి? ఇది చిదంబర రహస్యం బ్రహ్మ పదార్థం కింద ఉందండి. ఇది ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఎవరిని నమ్మలేని పరిస్థితిలోకి వచ్చాం. ఈ ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చినట్టు చట్టాలు, న్యాయాలు, న్యాయస్థానాలు, జ్యుడిషియరీతో సహా ప్రభుత్వాలు, పెద్ద పెద్ద ప్రభుత్వాలు ఎంత కఠినంగా ప పనిచేసి కూడా చట్టాలు, ఆఫీసర్లు ఎవడో పనిచేయట్లా. ఇది మన పరిస్థితి. వ్యవస్థల తీరు, పనితీరు, దర్యాప్తు సంస్థలు, వ్యవస్థలు, రాజకీయ వ్యవస్థ అన్నీ కూడా ఇతని దగ్గరికి వచ్చేటప్పటికి మరి అతని దగ్గర తినేసి ఎలా చేస్తున్నారా, లేకపోతే అతని మీద ఏం ప్రేమ, ఎందుకో ఏం అర్థం అవట్లా. దాన్ని అలుసుగా తీసుకుని అతను రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు, రెచ్చిపోయి వ్యవహారం చేస్తున్నాడు, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. కొల్లగొట్టిన సొమ్ముని యథేచ్ఛగా ధైర్యంగా దమ్ముగా తరలించుకుంటున్నాడు. అక్కడ సంపద అంతా తరలించేసాడు. ఇక్కడ దేశ సంపదను కొల్ల బందిపోటు దొంగలు కొల్లగొట్టేసాడు, కడుపు నింపుకుంటాడు. వీళ్ళు అలా కాదు కదా, తరతరాలు సరిపడగా. ఇది చాలా ఈ వ్యవహారంలో మాత్రం నాకు ఈ వ్యవస్థలు అన్నట్లమే గౌరవం మొత్తం పోయిందండి.
ఇవాళకి వ్యవస్థలో రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు జగన్ రెడ్డి పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని, చట్టాల పట్ల అతను గౌరవం చూపించట్లేదని, చట్టాలకు వ్యతిరేకంగానే వెళ్తూ చట్టాలను కూడా మేనేజ్ చేసుకుంటూ తన వ్యవహార శైలి నడిపిస్తున్నాడని, ఒక రకంగా విదేశాలకు పారిపోయి రాకుండా ఉంటేనే పారిపోయిన దొంగగా ప్రజల్లో ముద్రపడి ఆ పార్టీ శాశ్వతంగా మూతపడిపోతుందంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.